Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. మీకైతే అనంతపురంలో రుద్రంపేట బైపాస్లో అండి చూడొచ్చు, సరౌండింగ్ మొత్తం అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ సువిశాలమైన వెంచర్ అండి, ఎక్సలెంట్ గా అయితే ఉంది. అన్ని థర్టీ ఫీట్ రోడ్స్, మనకు ఓపెన్ డ్రైనేజ్, అలానే ఎలక్ట్రిసిటీ, వాటర్ అండి, మున్సిపాలిటీ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఉంది. లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రైస్ కూడా అనంతపురంలో ఇంత బెస్ట్ ప్రైస్ కి, అది కూడా సెంటర్ లో అండి, లాంగ్ కూడా వెళ్ళాల్సిన పని లేదు. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's watch. Lakshmi Narasimha Residency అనమాట. థర్టీ ఫైవ్ ప్లాట్స్ ఉంటాయి, వన్ పాయింట్ ఎయిట్ ఏకర్స్లో ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ఓల్డ్ గాయత్రి మిల్క్ డైరీ ఉంది కదండి, పక్కనే ఇదే లైన్లో వచ్చినామంటే మనకి ఈ వెంచర్ అయితే ఉంటుంది. రుద్రంపేట బైపాస్ లో చాలా నియరెస్ట్ చెప్పాలంటే స్కూల్స్ అన్ని పక్క పక్కనే ఉంటాయి. సరౌండింగ్ చూడండి, వెంచర్ ఎంత ఆహ్లాదకరంగా ఉంది, పచ్చదనం అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. హౌసెస్ కూడా మీరు రెడీగా కట్టించుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ హౌస్ కూడా కట్టిస్తున్నారు చూడండి, అక్కడ హౌస్ కూడా ఒకరైతే కట్టించుకున్నారు. ఇవన్నీ థర్టీ ఫీట్ రోడ్స్, అలానే త్రీ ఫేస్ లైన్ కూడా ఉందండి. ఎలక్ట్రిసిటీ హౌస్ కట్టించుకున్నా కూడా మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా సరౌండింగ్ మొత్తం అన్ని హౌసెస్ ఉన్నాయి కాబట్టి నో టెన్షన్. అలానే ఇక్కడ ఏమన్నా మీరు ప్లాట్ కానీ హౌస్ కానీ తీసుకోవాలనుకుంటే ప్రెసెంట్ ప్లాట్స్ అయితే మంచి ఆఫర్లు ఇస్తున్నారు. ఒక్క ప్లాట్ కొన్న వాళ్ళకి ఐదు గ్రాముల గోల్డ్ కాయిన్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. ఇంకేం కావాలంటే లోన్ వస్తుంది కాబట్టి మీరు ఐదు లక్షలు అడ్వాన్స్ గా ఇచ్చేసి మిగిలింది లోన్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎల్ఆర్ఎస్ అప్రూవ్డ్ ఉంది. వెంచర్ యొక్క ప్రత్యేకతలు అయితే చెప్తాను వినేయండి. అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ కు అతి సమీపంలో అయితే ఉంటుంది. Bengaluru and Hyderabad national highway రోడ్డుకి ఐదు నిమిషాల ప్రయాణం పక్కనే చెప్పాలంటే ఇప్పటికిప్పుడు గృహ నిర్మాణం చేసుకోవాలనుకుంటే అనువైన స్థలము. Layout regularisation scheme L R S approval తో రిజిస్ట్రేషన్ చేయబడును. రుద్రంపేట ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కు మరియు ప్రైవేట్ కాలేజీలకు అతి సమీపంలో అయితే ఉంటుంది. ఎంట్రన్స్ ఆర్చ్, వెంచర్ చుట్టూ పటిష్టమైన కాంపౌండ్ వాల్ కూడా ఉంది. విశాలమైన ముప్పై అడుగుల బ్లాక్ తార్ రోడ్స్ అయితే గలవు. ప్లాట్ కొన్న వినియోగదారునికి తక్షణమే స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే చేయబడును. ఆహ్లాదకరమైన వాతావరణంలో వెంటనే గృహ నిర్మాణానికి అనుకూలమైన వెంచర్. హండ్రెడ్ పర్సెంట్ ప్లాట్స్ కి పుష్కలమైన మున్సిపాలిటీ నీటి కుళాయి కనెక్షన్ అయితే ఉంటుందండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ విద్యుత్ సదుపాయం అయితే అందుబాటులో అయితే ఉంది. టౌన్ నిత్య పబ్లిక్ ప్రయాణాలకు అనుకూలమైన venture. Legal opinion H Ramaswamy advocate గారిచే ఇవ్వబడింది. మరి ఇంకెందుకు, ఆయన ఇచ్చినారంటే ఇప్పుడే తీసేసుకోవచ్చు. నిజంగా అండి సూపర్ ఉంది వెంచర్ అయితే. నా దగ్గర డబ్బులు లేవు ఉండింటే ఇప్పుడే తీసేసుకుంటా అండి, ఎందుకంటే పక్కా జెన్యున్ కాబట్టి మీకు ఎందుకు ఇంకా టెన్షన్. సరౌండింగ్ అయితే చూడండి, అన్ని హౌసెస్. ఇన్ని ఇళ్ల మధ్యలో మీకు వెంచర్ అయితే ఎక్కడ అయితే దొరకదు. ఫస్ట్ అయితే చెప్పాలంటే అన్ని సిటీకి అవుట్స్కట్స్ లోనే దొరికిపోతున్నాయి. కానీ మనకి ఇక్కడ ప్రతి ఒక్కరికి బెస్ట్ చాయిస్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. సిటీ మధ్యలోనే మనకు అనంతపురంలోనే రుద్రంపేట బైపాస్ అనుకూలంగా చెప్పాలంటే ఓల్డ్ గాయత్రి మిల్క్ డైరీ పక్కనే అండి. ఇదే లైన్ లో వచ్చినామంటే ఈ వెంచర్ అయితే ఉంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది, ఎల్ఆర్ఎస్ అప్రూవ్డ్ ఉంది, డైరెక్ట్ గా ఓనరే, మధ్యలో మీడియేటర్స్ అయితే ఎవ్వరు లేరు. టోటల్ గా ఇక్కడ వచ్చేసి ప్లేస్ అండి one point eighty one acres లో అయితే ఉంది. అలానే మనకు థర్టీ ఫైవ్ ప్లాట్స్ అయితే ఉంటాయి. రెండు సెంట్ల నుంచి ఐదు సెంట్ల వరకు ఉంటది. ఒక్కొక్కటి ఓ ప్రైస్ అయితే ఉంటది. కార్నర్స్ ఉన్నాయి, ఫేసింగ్స్ కూడా మంచిగా అయితే ఉన్నాయి. ఐదు లక్షలు ఉంటే చాలు మీరు లోన్ కూడా వస్తుంది కాబట్టి అడ్వాన్స్ ఐదు లక్షలు అండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా సెంట్ కాస్ట్ అయితే మీరు కాంటాక్ట్ చేసి తెలుసుకోండి, ఎందుకంటే నియరెస్ట్ మంచిగా అయితే ఉంది కాబట్టి.
ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ కోసం మాత్రం కాల్ చేసి తెలుసుకోండి. ఓకే, ప్లాట్ కొన్న వారికి ఇప్పుడు దీపావళి వరకు ఆఫర్ అయితే ఉంది. ఐదు గ్రాముల గోల్డ్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే మళ్ళా మళ్ళా రాదు. ఇంత తక్కువ ప్రైస్ కి కూడా ప్లాట్స్ రావు. టౌన్ సరౌండింగ్ లో కూడా అస్సలు రాదు. అయితే గుర్తుపెట్టుకోండి, వాస్తవం. లేట్ చేయకుండా మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.